నమస్తే, welcome to V S talks. Dear friends, ఈరోజు చట్టాలు ఎలా దుర్వినియోగం అవుతున్నాయో తెలుసుకుందాం. ఒక చట్టం రావడానికి దాని వెనుక ఎంతోమంది కృషి ఉంటుంది, ఎంతోమంది కష్టం ఉంటుంది. ఎన్నో రకాలుగా సమాజంలో జరిగే ఒడిదుడుకులను సరిచేయడానికి చట్టాలు ఏర్పడతాయి. అలా వచ్చిందే S C S T atrocity. Atrocities ఎన్నో ఎదుర్కొన్న తర్వాత అందరి పోరాటం మూలంగా, ప్రజల్లో వచ్చిన చైతన్యం మూలంగా ఆ చట్టం ఏర్పడ్డది. అది మొదట్లో బాగానే పనిచేయవచ్చు, కానీ తర్వాత తర్వాత దాన్ని కొందరు దుర్వినియోగం చేస్తారు. ఎవరో కాదు దుర్వినియోగం చేసి అందులో ఉండే ఎస్సీలే దుర్వినియోగం చేస్తారు. ఒక రెడ్డి కొరకు ఒక ఎస్సీ ఇంకో రెడ్డి మీద పెట్టిన కేసులు ఉంటాయి. ఇట్లా నీకు అవి అవి అది నిజమైనా కాకుండా ఒక చట్టం మాత్రం దుర్వినియోగం అవుతుంది. ఇవన్నీ కాలగమనంలో తెలుస్తూ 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 అప్పుడు ఆ చట్టం యొక్క ఉన్న విలువ పోతుంది. ఎవడైనా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టిందంటే ముందు అప్పట్లో ఫస్ట్ జైలుకు పంపడము, ఆ తర్వాత బెయిల్ రాకపోవడం అలాంటివి జరిగేది. ఇప్పుడు అట్లా ఏం లేదు, ఎంక్వైరీ చేయాలని చెప్పేది అంటే దాంట్లోనే మార్పులు చేసి డిఎస్పి స్థాయికి తీసుకురావాలని చెప్పేసి అంటే రకరకాల మార్పులు, తనకున్న పూర్తి మునుపున్న ఇంటెన్సిటీ మొత్తం పోయింది. అట్లాగే domestic violence act or four ninety eight A, మహిళలు ఎన్నో కష్టాలు పడి వరకట్న బాధితులుగా మారి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు జరిగిన తర్వాత వీటిని ఎలా అయినా చేయాలని చెప్పేసి డొమెస్టిక్ వయలెన్స్ యాక్ట్ కానీ లేకుంటే four ninety eight A section అప్పటి ఐపీఎస్ దాని ప్రకారం కానీ సెక్షన్లు ఏర్పడి వీటిని ప్రజలకు మహిళలకు ఉపయోగపడతాయి అనుకుంటే ఏమైంది? రాను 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 దుర్వినియోగం అవుతుంది. నిజంగా తనకేమనుకున్న అత్త మామలను సతాయించడానికి ఆడబిడ్డ ఎక్కడున్నో ఎక్కడనో ఉన్నప్పటికీ ఆమెను కూడా జైలు పాలు చేయాలని చెప్పేసి, అంటే నిజంగా జరగకుండా జరిగినట్టుగా క్రియేట్ చేసి అట్లా దుర్వినియోగం చేశారు. ఇప్పుడు అది మునుపున్నంత ఇంటెన్సిటీ లేదు. ఫోర్ నైంటీ ఎయిట్ అయితే పోలీసులు వచ్చారు, కౌన్సిలింగ్ చేస్తున్నారు, అవి సెటిల్మెంట్ చేయాలని చెప్పేసి చేస్తున్నారు. ఇక చివరకు మెలిగింది మహిళలకు ఎంతో రక్షణ ఇచ్చే లైంగిక వేధింపులు కానీ లేదంటే రేప్ అనేటివి మనం చూస్తూనే ఉన్నాం. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ చూసాము. ఆ మధ్య రెగ్యులర్గా ఇవి జరుగుతుంటే దాని మీద నిర్భయ చట్టం అనేది వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు అభయ చట్టం తీసుకురావాలని చెప్తున్నారు. ఇట్లా రకరకాలుగా వాటిని ఆ జరుగుతున్న అన్యాయాలకు చేయ సరి చేయడానికి, చట్టంలో మార్పులు తేవడానికి, చట్టాలను పకడ్బందీగా చేయడానికి చేస్తుంటారు. ఎంతో తయారు చేసి చేస్తే దాన్ని దుర్వినియోగపరిస్తే తర్వాత పరిస్థితి ఏంది? దీనికి ఎవరు బాధ్యత? ఇప్పుడు ఫర్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ఆయన మీద కేసు, ఒక బాధితురాలు కేసు పెట్టి ఏమని, లైంగిక వేధింపులు ప్లస్ రేపు. అవి నిజంగా తను బాధితురాలా?
ఆ కేసు పూర్వాపరాలు మనం విన్నట్టయితే, మనం మీరు కూడా వీడియోలలోనో లేదంటే న్యూస్లోనో మీరు ఆ పేపర్లోనో మీరు కూడా చదివే ఉంటారు కదా. అది ఎంత అది ఎంతవరకు కరెక్టు? తను బాధితురాలా? నిజంగా బాధితురాలా? నిజంగా బాధితురాలికి ఆమె అయితే మరి రోజు రోజుకు వేధింపులకు గురవుతున్న అమ్మాయిలది ఏంటి పరిస్థితి? తను కావాలని రాజకీయ ఉద్దేశంతో తను వెళ్ళి ఎక్కడ అది తిరుపతిలో తిరుపతిలో జరిగింది సంఘటన అని చెప్తూ, జూన్ పదిన జరిగిందని చెప్తూ, ఆ రెండు నెలల తర్వాత వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? ఇలా దాని దాని జరుగుతుంటేనే ఇప్పుడు లైంగిక వేధింపులన్నా మానభంగాలన్నా కానీ దాని విలువ లేకుండా పోయింది. ఇట్లా ఇంకా రెండు మూడు నాలుగైదు అయినట్టయితే అసలు వాటికి ఇక విలువ లేదు, దానికి సరే వచ్చింది అన్నట్టు ప్రజలలో కూడా పెద్దగా పట్టించుకోరు. అటువంటప్పుడే ఇప్పుడు ఈ మహిళ ఏం చేస్తుంది? ఇప్పుడు నిన్నటిదాకా ఒకటి చెప్పింది, ఇప్పుడు వేధింపులు అది ఇది అని చెప్పిందా, ఇప్పుడు నా ఎవరు పట్టించుకోవట్లేదు, కే తెలుగుదేశం వాళ్ళు కూడా ఎవరు పట్టించుకుంటలేరు, వైసీపీ వాళ్ళు అయితే అసలే పట్టించుకోరు, పట్టించుకుంటారు కాబట్టి నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి అందరికీ వాట్సాప్లో మెయిల్ చేయడము, వాట్సాప్ చేయడము, మెయిల్స్ చేయడము, ఫోన్ చేసి చెప్పడము లాంటివి చేస్తుంది. తనకి ఫస్ట్ చట్టం ఏం చెప్తుంది? నువ్వు నా దగ్గరకు వచ్చే ముందు, కోర్టు ఏం చెప్తుంది? నువ్వు నా దగ్గరకు వచ్చే ముందు నీ నీ హ్యాండ్స్ క్లీన్ ఉండాలి. నువ్వే బురద మట్టితో వస్తే ఇంకా క్లీన్ గురించి చెప్పడానికి ఏముంది? నువ్వు నువ్వు ఫస్ట్ నువ్వు క్లీన్ ఉన్నట్టయితే, నువ్వు నీ నీ బా నీ బాధలో జెన్యూనిటీ ఉన్నట్టయితే అప్పుడు మేము రక్షించడానికి సిద్ధంగా ఉన్నామని కోర్టు ఎప్పుడూ చెప్తుంటుంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటిది? ఇప్పుడు తన హ్యాండ్సే క్లీన్గా లేవు, తన హ్యాండ్సే క్లీన్గా లేవు అంటే అర్థమైంది. ఇప్పుడు తను వేధించ వేధించడం అనేది జరుగుతుంది. వేధించినప్పుడు ఎప్పుడు చెప్పాలి? నీకు ఫోన్లు చేస్తున్నప్పుడు, నీకు మెసేజ్లు పంపుతున్నప్పుడు నువ్వు అదే చంద్రబాబు నాయుడిని కలువు. చంద్రబాబు నాయుడు కలిసి, సార్ పలానా ఎమ్మెల్యే గారు ఇట్లా రాత్రి ఫోన్ చేస్తున్నారని చెప్తే నీ నీ బాధ లేకుండా సెటిల్మెంట్ అయిపోతుంది. నువ్వు ఇప్పుడు ఇంత చేసి ఒక పెన్ కెమెరా తీసుకొని భర్త అండదండలతో వెళ్ళి లైంగికంగా పాల్గొని మూడు సార్లు వెళ్ళినా అని చెప్పేసి అది బలవంతం ఎట్లా అవుతుంది? వేధింపు ఎట్లా అవుతుంది? అది ఒక బ్లాక్మెయిలింగ్, హానీ ట్రాప్ కింద అవుతుంది తప్పితే అది ఎంతవరకు కరెక్ట్? ఇట్లా మీరు మీరు ఒక్కరు ఆ ఒక్క మహిళ చేయబట్టికే మిగిలిన స్త్రీ జాతికి అంతా అన్యాయం జరుగుతుంది. రేపు రేపు ఎవరు నమ్మరు, ఈమె ఆమె అట్లా చేసిందేమో ఇట్లా చేసిందేమో అనే అనుమానాలు బీజమవుతాయి. ఇప్పుడు రేపుకు సంబంధించిన అలిగేషన్స్ చేసేటప్పుడు ఒక్కతున్నా సరే, ఒక్క లేడీ ఉన్నా సరే ఇంకో ఇంకొకరు ఉండవలసిన అవసరం లేదు, దానికి ప్రత్యేక సాక్ష్యం చెప్పవలసిన అవసరం లేదని చట్టబద్ధంగా ఎన్నో సైటేషన్స్ ఉన్నాయి. కానీ అవన్నింటిని కూడా ఇప్పుడు ఒక మహిళకే కాకుండా అందరికీ అన్యాయం జరిగినట్టు కదా. చేసే ముందు, ఆరోపణలు చేసే ముందు ఆలోచించాలి, చేయాలి. ఇట్లా చట్టం ఉంది కదని చెప్పేసి దాన్ని దుర్వినియోగం పరుద్దామని చెప్పేసి చట్టాన్ని వాడుకుంటే కొన్ని రోజులకు ఆమెకే కాదు, ఆ చుట్టుపక్కల నిజంగా జరిగే నిజంగా అన్యాయానికి గురయ్యే మహిళలకు ఇది వేటుపడుతుంది. ఇది తెలుసుకొని ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏం చేస్తాయి అంటే, ప్రభుత్వం కానీ లేదంటే మహిళ ఈ సమాజంలో కానీ మహిళ అనే వరకు సరే చూసి చూడనట్టు వదిలేయడం, లేకుంటే పట్టించుకోకపోవడం, తన మీద రివర్స్ ఇప్పుడు మా బ్లాక్మెయిల్ చేస్తుంది, నేను చనిపోతా అని చెప్పేసి, ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి, దాని మీద కేసు పెట్టచ్చు. దాని మీద కేసు పెట్టి తనని లోపలికి పంపే ప్రయత్నం చేయాలి. అందులో అతని అన్యాయం ఉందా అంటే ఉన్నది, కానీ నువ్వు చేసుకున్న పద్ధతి కరెక్ట్ కాదు. నువ్వు నీ బాధను రెమెడీ చేసుకోవడానికి నువ్వు పార్టీ అధ్యక్షుని అవుతావా లేకుంటే పోలీసులు ఇనిషియల్ స్టేజ్లోనే లేదా భర్త దగ్గరికి వెళ్ళి వీడియోలు తీసి కెమెరా తీసి చేయి అంత లైంగికంగా పాల్గొని అంత తీరిక ఉంది కానీ నీకు వెళ్ళి చెప్పేంత ధైర్యం లేదా? ఇప్పుడు వెళ్ళేసి వాళ్ళకి వెళ్ళేసి ఇప్పుడు కేసు ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? ఆంధ్రప్రదేశ్లో. నువ్వు ప్రెస్ మీట్ ఎక్కడ పెడుతున్నావు? తెలంగాణలో. కొంచెమన్నా మీనింగ్ ఉండాలి. మా మా లేడీస్కి ఇది చివ అది చెరిగిపోని మచ్చ. అంటే నిజమైన లేడీస్లకి లేడీకి అన్యాయం జరిగే విషయం ఇది. సో దీన్ని అందరూ ముక్త కంఠంతో ఖండించాలి. సరే ఏదైనా ఉంటే ఆయన మీద కేసు పెట్టుకొని అవి డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాలో జరుగుతూ ఉంటే తనకి శిక్ష పడుతుందా లేదా తర్వాత సంగతి. కానీ ఇది మాత్రం లైంగిక వేధింపు కాదు, రేపు కాదు. అది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసము సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ధన్యవాదాలు. Thank you.